ఈ విశ్వమంతా నిండి ఉన్న జగద్గురువు బ్రహ్మశ్రీ డాక్టర్ పితామహ సుభాష్ పత్రిజీ గురువు గారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే పిరమిడ్ మాస్టర్స్కి నా ఆత్మ ప్రణామాలు. బుద్ధ భగవానికి నా ఆత్మ ప్రణామాలు. మేము మా గురువుగారు ఆనంద్ గారు అయితే ముందు జ్ఞాన ప్రచారం ఊళ్ళోకి తెచ్చి మమ్మల్ని అందరినీ జ్ఞానులుగా చేసిన ఆనంద్ గారికి నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. అలాగే pmc ఛానల్కి మా ఆత్మ ప్రణామాలు. ఏంటంటే మేము ఎంత అదృష్టం చేసుకున్నామో pmc ఛానల్ మా గ్రామానికి వచ్చాయంటే ఎంతో అదృష్టం ఉంటేనే కానీ మాకు ఈ pmc ఛానల్ మా దగ్గరికి రావు. మేము ఎంతో అదృష్టం చేసుకున్నాం కాబట్టి pmc ఛానల్ వచ్చాయి. అంతే మనకి పత్రిజీ గురువు గారు ఇక్కడికి వచ్చినట్టే లెక్క అయింది. పి అంటే పిరమిడ్, ఎం అంటే మెడిటేషను, సి అంటే ఛానలు అని అర్థం అనమాట. అయితే మేము ధ్యానంలోకి వచ్చిన తర్వాత మా ఆనంద గురువు గారు మగోళ్ళకి చెప్పారు. వాళ్ళు తర్వాత నెలలోనూ మాకు వచ్చి నాకు చెప్పారు. నాకు కాలు ఇరిగిపోయి ఇంట్లోనే ఉండేదాన్ని. అయితే వదిన ఇలాగా ధ్యానం చేసుకుందాం అంటే, అంతకుముందు మీ వదినాలు వచ్చి చెప్పారు కదా, నేను అప్పుడప్పుడు చేస్తున్నాను, అయితే సరేలే చేద్దాము అనేసి అన్నాను అనమాట. మా ఐదుగురు ముసలోళ్ళి మా ఇంట్లో పెట్టి చేసుకుండేదాన్ని. అలాగ ఐదుగురు అలా పోయి అలా పది మంది అయ్యారు, పదిహేను మంది అయ్యారు. అప్పుడు మా ఇల్లు చాలక గుళ్ళోకి వచ్చేసాం. గుళ్ళోకి వచ్చేసి గుళ్ళో ఒక వంద మంది వరకు అలా చేసేవాళ్ళమి. అలా ఇంటింటి ధ్యానాలు పెట్టించాము. మా ఆనంద గురువు గారు ఇసుపు లేకుండా ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ ధ్యానం చేయండి, ధ్యానం చేయండి అని ప్రతి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి మరీ లేపి చెప్పేవారు అనమాట. అలాగే పిల్లలు లేని వాళ్ళ ఇంట్లో కూడా ధ్యానాలు పెట్టించితే వాళ్ళకి సంతాన యోగ్యత కూడా కలిగిందనమాట. నా అద్భుతం ఏంటంటే నేను ఏది ఆశించి ధ్యానంలోకి రాలేదు. వచ్చిన తర్వాత నేను చాలా చింతపడ్డాను. ఎందుకు ఈ ధ్యానం చెప్పి వాళ్ళు ఇంతకు ముందు లేకపోయారు, మన జీవితం అంతా వృధా అయిపోయింది అని చెప్పేసి బాధపడ్డాను. నాకు చాలా ఆనందంగా ఉంది, ఆరోగ్యం కూడా బాగుంది. నాకు బుర్ర మీద ఎన్నో దెబ్బలు తగిలాయి. అయితే బుర్ర అంతా దిమ్ముగా ఉండడం, తలనొప్పి వచ్చేయడం ఇవన్నీ జరిగాయి అనమాట. నేను ధ్యానం వల్ల అవన్నీ గ్యాస్ట్రిక్ ఏటి, బుర్రలో తలనొప్పి ఏటి, ఇవన్నీ నేను తగ్గించుకుంటున్నాను. అలాగే నా కుటుంబం విషయంలో కూడా కొంచెం అవకతవకలు వచ్చాయి అనమాట. ఆస్తుల విషయాల్లో అవకతవకలు వచ్చాయి. అప్పుడు నేను ధ్యానం చే ధ్యానంలోనే ఉన్నాను, నేను ధ్యానంలోనే ఉన్నాను, ఈ అవకతవకలు నాకు వస్తున్నాయి అని చెప్పేసి నేను ధ్యానం చేద్దామంటే చేయలేకపోయేదాన్ని. ఏడుపు వచ్చేసి, అవకతవకల వల్ల ఏడుపు వచ్చేసి ధ్యానంలో కూర్చోలేకపోయేదాన్ని. అప్పుడు పుస్తకాలు చదవడం మొదలెట్టాను.
నేను కొద్దిగా చదువుకున్నాను సార్. పుస్తకాలు చదవడం మొదలెట్టాను. మొదలెట్టి అలాగా ఈ పుస్తకం పూర్తి అవబోతోడికి నా సమస్య పూర్తి అయిపోవాలని చెప్పేసి పత్రిజీ గురువుగారి పుస్తకం చదవడం మొదలు పెడితే పుస్తకం పూర్తి అవబోతోడికి నా నా సమస్య క్లియర్ అయిపోయిందనమాట. అదండి. అయితే మనం ఇంటింటి ధ్యానాలు అయ్యి పెట్టించి ధ్యానాన్ని పెంచాలి. అన్ని దానాల కంట ధ్యా ధ్యాన దానం గొప్పదని నేను తెలుసుకున్నాను అనమాట. ప్రతి ఊరు వెళ్ళి ప్రచారాలు చేయడం, మా మాస్టర్ ఎక్కడికి రమ్మంటే అక్కడికి మేము వెళ్తున్నాం, మా గురువుగారు ఎక్కడికి రమ్మంటే అక్కడికే మేము వెళ్ళడం జరుగుతుందన్నమాట. అలాగే pmc ఛానల్కి వేల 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 కృతజ్ఞతలు. మేము క్లాస్ పెట్టుకున్నప్పుడేటి, ధ్యానం చేసేటప్పుడేటి pmc ఛానల్ పెట్టుకొని మేము ధ్యానం చేస్తూ ఉంటాం. ఎందుకంటే మాస్టర్స్ అంతా కూడా ఎవరు క్లాస్ వినాలనుకుంటే వాళ్ళ క్లాస్ పెట్టుకొని pmc ఛానల్ పెట్టుకొని ధ్యానం చేస్తుంటాం అన్నమాట. ఎంత ఎంతమంది ఎంతమందో గురువుల దగ్గరికి మనం వెళ్ళకపోయినా ఛానల్ వల్ల ఆ గురువు గారి యొక్క ఆశీస్సులు మేము తీసుకుంటున్నాం అనమాట pmc ఛానల్ వల్ల. అది pmc ఛానల్ వల్ల అందరికీ కూడా ధ్యానం అందుతుందని నేను అనుకుంటున్నాను. ప్రపంచం మొత్తం మీద, విశ్వం మొత్తం మీద pmc ఛానల్ అందరికీ అందుతున్నాయని, మాలాట తెలియలేని చదువు లేని వాళ్ళకేటి, చదువు ఉన్నోళ్ళకేటి pmc ఛానల్ ఎంతో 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 ఉపయోగపడుతున్నాయని.